హలో బాబు, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, కూకట్పల్లి.
ఆ, అమీర్పేట ఎస్ ఓరి అమ్మ, ఏంటి ఇది? మీరు పిలుస్తుంటే ఎవరన్నా వచ్చేస్తారు.
నేను ఎటంటే అటే వెళ్తున్నాను బాబు.
ఏదా?
ఆటో కొత్త కొనుక్కున్నా, మిత్తిలు కట్టాలి, బేరాలు లేవు, ఫ్రీ బస్సులు కదా.
అవునా? ఆ, ఆ, మరి పడుకోవచ్చు కదా, అటుగా పడుకుంటే
ఎక్కడ పడుకోవాలి? ఆటోలు ఇప్పుడు దాకా పడుకోని ఊరపందిలోకి బలిసాను.
అయ్యయ్యో, మొత్తం మొత్తం తగ్గించేస్తా.
తిన్నది అరగక లోన్ అయిపోయా.
ఎంత?
నువ్వేం తగ్గించక్కర్లా. నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఎక్కడికి వెళ్ళాలి?
కూకట్పల్లి, కోట, కోటి కోటి అంటే ఊటీ తీసుకెళ్ళాను, ఈజీగా నేను తీసుకెళ్ళిపోతా.
కోటి. ఆ, కాదు, పరుపు తీసుకురావాలి.
పరుపా?
ఆ, పడుకోవడానికి.
ఏ పరుపు? పడుకునేదా?
ఆ,
వావ్, పరుపు మీద వేసేస్తా, నువ్వు వెనకాల కూర్చో, రై రైమని తీసుకెళ్ళిపోతా.
అవునా? ఆ, అవునా?
మరి ఇద్దరమే.
ఇద్దరేనా? అబ్బాయి, ఆ పరుపు టచింగ్ చేద్దాం, మన ఇద్దరం పడుకుందాం.
నో ప్రాబ్లం బాబు.
అంటే దొరలు మన ఇద్దరం కలిసి.
నేను ఎలాగ ఇలా దొరలేను అనుకో, పరుపు మొత్తం మెత్తగా అయిపోద్ది, ఎలాగా అప్పడం అయిపోద్ది.
అలా మెత్తగా అవడం కావాలి. అవును, పర్లేదు, నాకు అలాగే కావాలి.
పరుపే కాదు నువ్వు కూడా అయిపోతావు. పర్లేదా?
పర్లేదు.
పదివేలు ఎట్టు అక్కడ.
పదివేల? పదివేలు ఎందుకమ్మా?
పరుపు టెస్టింగ్ అన్నావుగా.
అవును, మామూలు నా ఫ్రెండ్కి వస్తావు
ఫ్రెండ్ నీకు నాకేంటి ఫ్రెండ్? నువ్వేమైనా నా క్లాస్ మెంట బెంచ్ మెంట?
రావమ్మా.
సోది పరుపు టెస్ట్ అంట.
చెక్ చేస్తా.
అబ్బా ఎంత బాగుందో ఆ డైలాగ్, కానీ మిస్ అయిపోయాడు కర్రోడు.